హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పాత వస్తువులే కాదు పాత నాణాలు పాత కరెన్సీ చాలా సందర్భాల్లో కోట్లు కురిపిస్తూ ఉంటుంది యాంటిక్ వస్తువులకు ఉండే డిమాండ్ అలాంటిది మీ దగ్గర కూడా అలాంటివి ఉంటే కోటీ కావచ్చు మీ వద్ద కేవలం ఐదు రూపాయల నోటు ఉందా ఉంటే ఇంట్లో కూర్చొనే లక్షాధికారి కావచ్చు ఇంట్లో కూర్చొనే కోటీశ్వరులు కావడం అంటే వింటేనే అతిశయోక్తిగా ఉంది కదూ ఐదు రూపాయల నోట్తో మీరు ఏ వ్యాపారం లేదా ఏ పని చేయాల్సిన అవసరం కూడా లేదు ఒక్క ఫోటో తీసి అప్లోడ్ చేస్తే చాలు అదే సమయంలో పాత ఒక రూపాయి నాణ్యమున్నా సరే పది కోట్లు మీ సొంతం కానుకున్నాయి నమ్మలేకపోతున్నారా పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి మీరు చేయాల్సిందల్లా మీ వద్ద ఉన్న కరెన్సీకు నిర్దిష్టంగా సూచించిన ప్రత్యేకతలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడమే పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బ్రిటిష్ కాలంలో ముద్రించిన ఈ నాణ్యం ఉంటే పది కోట్లు సాధించవచ్చు ఈ కాయిన్ మీ వద్ద కూడా ఉంటే ఆన్లైన్ ఆప్షన్లో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు ఎందుకంటే ఇలాంటిదే కాయిన్ పది కోట్ల కమ్ముడైంది ఇలాంటి పాత కరెన్సీ కొనేందుకు అనేక మెట్రో సిటీస్లో ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి అక్కడికి వెళ్లడం ద్వారా డైరెక్ట్ బయ్యర్స్కు మీరు మీ పాత నాణాలను నోట్లను అమ్మవచ్చు అలాగే ఆన్లైన్లో కూడా సేల్ చేసే అవకాశం ఉంది ఇందుకోసం ముందుగా ఇండియా మార్ట్ అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి మీ వద్ద ఉన్న పాత కరెన్సీ ఫోటో తీసుకుంటున్నారు అప్లోడ్ చేయాలి కంపెనీ మీ ప్రకటనను ఫీచర్స్ చేస్తుంది ఆసక్తి కలిగిన వారు మిమ్మల్ని సంప్రదిస్తారు మీరు నేరుగా పార్టీతో డీల్ ఫిక్స్ చేసుకోవచ్చు అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పాత నోట్లు లేదా కాయిన్లను ఆన్లైన్లో క్రయ విక్రయాలు చేయడంపై హెచ్చరిక జారీ చేసింది కొన్ని అసాంఘిక శక్తులు మోసపూరితంగా ఆర్బీఐ పేరు లోగోను వాడుతూ క్రయ విక్రయాలకు సంబంధించి కమిషన్ ఛార్జీలు ట్యాక్స్ వసూలు చేస్తున్నారని వెల్లడించింది ఆర్బీఐ ఇలాంటి వ్యవహారాలపై ఎప్పుడూ కమిషన్ లేదా ట్యాక్స్ అడగదని స్పష్టం చేస్తుంది ఇది ఫ్రెండ్స్ వాల్ట్ వీడియో మీరు ఇలా ఎప్పుడైనా పాత కరెన్సీ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్